ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
నిన్ను భయపెట్టేటువంటి కొన్ని పచ్చి నిజాలు చెప్పబోతున్నాను.
బాబా గారు ఈరోజు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి, నీ జీవిత భాగస్వామి గురించి నువ్వు భరించలేని
గుండె నిబ్బరం చేసుకొని మరి విను. పది పది నిమిషాల్లో అన్నీ కూడా నీకు బట్టబయలు చేయబోతున్నారు. నువ్వు ఏం పనులు చేస్తున్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా నేను చెప్పే ఈ పది నిమిషాలు కూడా నీ జీవిత భాగస్వామి గురించి కొన్ని పచ్చి నిజాలు నువ్వు తప్పక విని తీరాల్సిందే. ఎందుకంటే ఇది నీ జీవితం, నీ జీవితానికి సంబంధించిన, నీ నూరేళ్ల జీవితానికి, నీ భాగస్వామికి సంబంధించినటువంటి పచ్చి నిజాలు. ఆ ఆ రహస్యాలు నువ్వు విన్నావు అంటే నీ గుండెల్లో నీకు గుబులు పుడుతుంది బిడ్డ. కానీ తెలుసుకోవాలి అంటే నీ జీవిత భాగస్వామి గురించి నువ్వు తప్ నువ్వు తప్పక తెలుసుకొని తీరాల్సిందే. నీ జీవిత భాగస్వామి గురించి నిన్ను ఈ సాయి శాసిస్తున్నాడు, ఆజ్ఞాపిస్తున్నాడు. ఖచ్చితంగా నువ్వు విని తీరాల్సిందే, తెలుసుకొని తీరాల్సిందేనమ్మా. లేదంటే నువ్వు చాలా చాలా బాధపడాల్సి వస్తుంది, నువ్వు పశ్చాత్తాపపడతావు. కాకపోతే నేను ఇచ్చేటువంటి హెచ్చరికతో కూడినటువంటి ఈ సందేశం నీ కోసం ఎందుకు తీసుకొచ్చాను అంటే, నీ సంతోషం కోరి, నీ మేలు మేలు కోరి, నీ జీవితంలో జరగబోయే కొన్ని ఘోరాలను ఆపడానికి కోసమే ఈ సందేశాన్ని ఈరోజు నీకు అందిస్తున్నాను బిడ్డా. నువ్వు తప్పకుండా విని తీరాల్సిందే అని బాబాగారు అయితే మన కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకువచ్చేశారండి. ఆ సందేశం ఏమిటే, కేవలం పది నిమిషాలు అంటే పది నిమిషాలు నువ్వు ఏ పని చేయకుండా జాగ్రత్తగా విని తీరాల్సిందే. ఆ సమయం వచ్చేసింది. ఏమాత్రం నిర్లక్ష్యం చేయొద్దు, ఏమాత్రం కూడా అశ్రద్ధ చేయొద్దు. ఏ కాస్త అశ్రద్ధ చూపినా కూడా, నిర్లక్ష్యం చూపినా, నీ బాబా ఇచ్చేటువంటి ఈ సందేశాన్ని పక్కకు నెట్టినా నువ్వు బాధపడతావమ్మా, పశ్చాత్తాప పడాల్సి వస్తుంది. నువ్వు చాలా చాలా చిక్కుల్లో పడాల్సి వస్తుంది. ఎందుకంటే ఇది నీ జీవిత భాగస్వామికి సంబంధించిన కొన్ని కొన్ని నిజాలు, నీ నిగూఢమైన రహస్యాలు ఇలా ఉన్నాయి. ఈరోజు నువ్వు తప్పక తెలుసుకొని తీరాల్సిందే. నీ భర్తకు నువ్వు భార్య, నీ భార్యకు నువ్వు భర్తగా ఎందుకు పుట్టావు నువ్వు ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే. ఇది కానీ నువ్వు విన్నావు అంటే నీ గుండె జల్లుమంటుంది. నీ వెనుక ఎలా ఉంది నా జీవిత భాగస్వామి గురించి ఇన్ని నిజాలు అన్నీ నువ్వే గుండెల మీద చేసుకుంటున్నావు. జాగ్రత్త. ప్రపంచంలో ప్రతి బంధం వెనుక ఒక రహస్యం దాగి ఉంది. ఎందుకు కొంతమంది వ్యక్తులను ప్రత్యేకంగా ఇష్టపడతావు? ఒక్కొక్కసారి నువ్వు అనుకుంటూ ఉన్నావు, ఎందుకు ఇంకొంతమంది మనుషుల్ని నేను ప్రత్యేకంగా ఇష్టపడుతున్నాను, కొంతమంది వ్యక్తులను ప్రత్యేకంగా ఎందుకు అభిమానిస్తాను? కొంతమంది వ్యక్తులపై ప్రత్యేకంగా అభిమానం ఉంటుంది. ఎందుకు కొన్ని సంబంధాలు కావాలని మనసు పట్టుకుంటుంది, అలాగే వదలదు. ఇదంతా కూడా యాదృచ్ఛికమా అన్నీ కూడా నీ మనసు నిన్ను ప్రశ్నిస్తూ ఉంటుంది. నీ జీవితంలో భార్యాభర్తలుగా కలవటం కూడా ఒక కారణంగానే జరుగుతుంది. అదే బిడ్డ, గత జన్మల కర్మఫలం ఎలా అంటే వింటే మాత్రం ఉలిక్కి పడతావమ్మా. జాగ్రత్తగా విను. ఈ జన్మలో నువ్వు ఎవరిని ప్రేమిస్తావో, ఎవరిని కలుస్తావో, ఎవరి జీవితంలో భాగమవుతావో, వాళ్ళతో ఎలా బంధం ఏర్పడుతుందో అది గత జన్మల ప్రభావం. బంధం, భార్యాభర్తల బంధం అనేది కూడా అంతే. అది ఆత్మల మధ్య ఏర్పడే బంధం తల్లి. పూర్వజన్మలో తీరకుండా ఉన్న భావాలు అంటే ప్రేమ, బాధ, బాధ్యత అంటే రుణానుబంధం. ఇవే మళ్ళీ మళ్ళీ మనుషుల్ని ఒకటి చేస్తాయి, భార్యాభర్తలుగా కలుపుతాయి. ఉదాహరణకు ఒక యువతి గత జన్మలో తన జీవితాన్ని పూర్తిగా తన భర్త కోసం అర్పించేసింది. తన భర్తనే ప్రాణంగా ఉంది. తన భర్త సర్వస్వం. తన భర్త నవ్వితే నవ్వుతుంది, తన భర్త ఏడిస్తే ఏడుస్తుంది, తన భర్త బాధపడితే బాధపడుతుంది. అంత ప్రాణంగా ఉంది. భర్తే ప్రపంచం, భర్తే లోకంగా బ్రతుకుతూ ఉంది. కానీ ఆ వ్యక్తి ఆమెను అర్థం చేసుకోలేకపోతున్నాడు అంటే, అర్థం చేసుకోలేక బాధనిచ్చాడు అంటే ఆత్మలో ఒక విషాదం అన్నది మిగులుస్తుంది. ప్రేమ ఇవ్వడం తెలిసిన ఆమెకు ప్రేమను పొంద పొందలేకపోయాను అనే మనసులో బాధ ఉండిపోతుంది. ఆ బాధకి శాంతి ఇవ్వాలనే అవసరం కారణమే ఈ జన్మలో ఆమెను మళ్ళీ అతని భార్యగా పుట్టించింది. ఇక్కడ భర్త అయినా చెప్పుకోవచ్చు, భార్య అయినా చెప్పుకోవచ్చు. భాగస్వామి ఎలా అవుతారు అన్నది జాగ్రత్తగా వినాలి. ఎందుకంటే నీ జీవితంలో ఇప్పటికే కొన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. వాటికి కారణం ఏంటి అన్నది నువ్వు తెలుసుకొని కారణం తెలియక అల్లాడిపోతావు. నా జీవితంలో నా భార్య లేదా భర్త ఎందుకు ఇలా నన్ను ఇంతలా బాధ పెడుతున్నారు, ఎందుకు ఇంతలా నన్ను క్షోభ పెడుతున్నారు, నరకం చూపిస్తున్నారు, రవ్వంత ప్రేమ కూడా లేకుండా ఇవ్వట్లేదు, రవ్వంత ప్రేమ కూడా పంచడం లేదేమో, ఆ రవ్వంత ప్రేమను కూడా నోచుకోలేకపోతున్నానే, నన్ను మోసం చేస్తున్నారు కదా, నన్ను చిన్న చూపు చూస్తున్నారు కదా, ఇలా బాధపడుతూ ఉన్న క్షణాలు చాలా ఉన్నాయి బిడ్డ. దానికన్నా నీ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఈరోజు నీ బాబా నీ ముందు ఉంచబోతున్నాను, నీ ముందు బట్ట బయలు చేయబోతున్నాను. ఒక్క పది నిమిషాలు ఓపిక పట్టు, ప్రతి ఒక్కటి తేట తెల్లమైపోతుంది. పాళ్లకు పాళ్ళు, నీళ్లకు నీళ్లు తేల్చేస్తానమ్మా. కొన్ని విన్నావంటే కనుక నీకే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఏంటి నా జీవితం ఇప్పుడు ఇలా ఉండటానికి కారణం ఇదా అని కూడా అనిపిస్తూ ఉంటుంది. నువ్వు పశ్చాత్తాప పడతావు కూడా. అందుకే జాగ్రత్త వినమని ఎందుకు చెప్పానంటే, నీ జీవిత భాగస్వామి గురించి సంబంధించిన పచ్చి నిజాలు ఒక పది నిమిషాల్లో బట్టబయలు చేసేందుకు తప్పకుండా వినాల్సిందే. ఇవి తెలియాలి అంటే అలా ఎవరైతే బాధనిచ్చారో ఆ వ్యక్తి ఈసారి ఆమెను అర్థం చేసుకోవాలి, గౌరవించాలి, ప్రేమించాలి. అది అతని కర్మ. అదేవిధంగా గత జన్మలో కలిసి ఉన్న ఒకటి కానీ ప్రాణ స్నేహితులు కానీ ఈ జన్మలో భార్యాభర్తలుగా కూడా పుడతారు. ఎందుకంటే గత జన్మలో ప్రాణ స్నేహితులుగా ఉన్న ఇద్దరు మిత్రులు ఆ ప్రేమ దారాను తీరనే లేదు, తనివి తీరలేదు. వాళ్ళకి అది తీర్చుకోవడానికి మళ్ళీ ఇంకొక జన్మలో పుడతారు. ఎందుకంటే ఈ సంబంధం పూర్తిగా ఆస్వాదించేందుకు, పూర్వజన్మ అసంపూర్ణతకు తీర్చేందుకు ఇలా ప్రేమ, బాధ, బంధం ఇవన్నీ కూడా తిరిగి మళ్ళీ కలుస్తాయి తల్లి. కలిసి తీరాల్సిన బంధాలే నీ జీవితంలోకి వస్తూ ఉంటాయి. నువ్వు గత జన్మలో ఒక వ్యక్తికి ఏమిచ్చావో ఈ జన్మలో ఉన్నటువంటి వ్యక్తి భార్య కావచ్చు, భర్త కావచ్చు, స్నేహితుడు కావచ్చు, తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, బిడ్డ కావచ్చు. వారికి ఏమిచ్చావు? బాధనిచ్చావా? సంతోషాన్నిచ్చావా? దుఃఖాన్నిచ్చావా? మోసం చేశావా? దాని పరిణామం ఇప్పుడు ప్రతి మనిషి కూడా నీ జీవితంలో మళ్ళీ కలవటం అన్నది పరిణామమే. నువ్వు నువ్వుగా వాదిస్తే తిరిగి నీకు ఇవ్వాలని మళ్ళీ ఈ జన్మలో నీకు పరిచయం అవుతారు. అనవసరంగా ఎవరూ కూడా పరిచయం అవ్వరు బిడ్డ. ఎందుకంటే కర్మ ఫలాలను అనుభవించక తప్పదు. కాబట్టి రామాయణంలో సీతారాముల బంధం కూడా పూర్వజన్మ బంధమే. భార్యాభర్తలుగా కలవడం అనేది దైవ నిర్ణయం. రెండు ఆత్మలు ఒకేసారి కాదు, ఎన్నోసార్లు పుట్టి మరణిస్తూ ఉంటాయి. ప్రతి పుట్టుకలోనూ ఏదో ఒక బంధం, బాధ్యత, ప్రేమ, ద్వేషం చూడు ఇలా ఒకటో మరో లేక మరొకటో లేక కొనసాగుతూనే ఉంటుంది. ఈ జన్మలో నీ భార్య కావటం అనేది అది ఆమె గత జన్మలో నీకిచ్చిన ప్రేమకు ప్రతిఫలం కావచ్చు, లేకపోతే నీకిచ్చిన బాధకు పరిహారమై బాధ్యత కావచ్చు. ఈ జీవితంలో నువ్వు ఇప్పుడు చూపించే ప్రేమ, గౌరవం అదే నీ భవిష్యత్తుకు జన్మలో పూర్వజన్మలో యోగం శుభంగా పొందాలి అంటే నువ్వు ఏం చేయాలి అంటే ఇది ఇప్పటి నుంచి మొదలు పెట్టాలి. నువ్వు ఎవరికి ఏది ఇస్తే అదే నీకు తిరిగి ఇస్తుంది. ఇప్పుడు నువ్వు చేసే కర్మలు మంచివి కావాలి. ఒక సాధారణ ప్రేమ జంట కథను ఒక్కసారి ఊహించుకో. తల్లిదండ్రులు మళ్ళీ కలుస్తున్నారు, ప్రేమించుకుంటున్నారు, ఒకరి కోసం ఒకరు త్యాగం చేసుకుంటున్నారు, జీవితాన్ని పంచుకుంటున్నారు. ఇది కేవలం ఏ జన్మ ప్రేమ మాత్రమే కాదు, ఇది గత జన్మలకు ఇప్పుడు దొరికినటువంటి అవకాశం. ఈ జన్మలో కలవటం అనేది దైవ సంకల్పం. దైవమే లెక్కలు వేసి మరీ ఇద్దరు మనుషుల్ని కలుపుతుంది. మరి నీ భార్యాభర్తలు కూడా అలాగే కలిపావు. నువ్వు కొంతమందిని చూసినప్పుడు నీకు తెలియని కారణాలతో వారు నీకు దగ్గరవుతూ ఉన్నారు. ఆ భావన అనేది నీ మనసుకు కలుగుతుంది. నువ్వు ఎంత వద్దనుకున్నా ఎందుకు వారిపైన వారి వైపు ఆకర్షితురాలవుతున్నావో నీకు స్పష్టంగా తెలియదు. నీ మనసు ఒక అయోమయంలో పడుతుంది. కానీ నీ మనసు మాత్రం ఒకవైపు లాగుతూనే ఉంటుంది బిడ్డ. ఎంత కొద్దిగా మాట్లాడినా ఏ బంధం గొప్పగా అనిపిస్తుంది. ఇది మానసిక మాయ కాదు, మనుషుల గుర్తింపు. అంతేకాదు, భార్యాభర్తల మధ్య కొన్ని కొన్నిసార్లు ఒకే విషయంలో ప్రేమ కంటే బాధ ఎక్కువగా అనిపిస్తుంటుంది.
ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.